Hi everyone, welcome back to our channel Lowkhya's Collections. ఈరోజు మనం చూడబోయే శారీస్ వచ్చి ఇవన్నీ కూడా మనకి ఉప్పాడ పోచంపల్లి శారీస్ అండి. ఇవన్నీ మనకి పోచంపల్లి విత్ కంచి బార్డర్తో వస్తుందండి శారీ. మనకి శారీ ఎలా ఉంది, దీని డీటెయిల్స్ ఏంటి మొత్తం అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి మనకి మార్కెట్లో వచ్చి 3500 అలా సేల్ చేస్తున్నారండి. మనం కేవలం ఈ శారీస్ అన్నీ కూడా 1900 రూపాయలు మాత్రమే అండి. ఇందులో ఎటువంటి మిస్టేక్ కానీ ఏమి డ్యామేజ్లు ఉండవు. ఈ క్వాలిటీ కూడా మనకి చాలా మంచి క్వాలిటీలో వచ్చింది. హాఫ్ మిక్స్ మనకి ఒరిజినల్ పట్టు అయితే ఇవి 6000 అలా ఉంటాయి. మనం హాఫ్ మిక్స్లో కేవలం 1900 రూపాయలు మాత్రమే. ఇంకా మార్కెట్లో ఈ హాఫ్ మిక్స్ మనకు 3500 అలా సేల్ చేస్తారండి. మనం కేవలం ఇదన్నీ కూడా మనకి 1900 రూపాయలు మాత్రమే సేల్ చేస్తున్నాం. మీకు కొన్నిసారి శాంపిల్ చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. ఒకసారి ఈ సారీ చూడండి. ఇదిగోండి చూసారా, మనకి కంచి బార్డర్ వస్తుంది విత్ టెంపుల్ బార్డర్ వస్తుంది. సారీ ఎంత ఇలా పోచంపల్లి వస్తుందండి. మన టూ సైడ్స్ వస్తుందండి ఇలా బార్డర్. ఇదిగోండి మన టూ సైడ్స్ కూడా వస్తుందండి బార్డర్. మీకు ప్రతిసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, అన్ని డీటెయిల్గా చెప్తానండి మీకు. మీకు ఏ సారీ ఎలా వస్తుంది అనేది చూడండి. ఇదైతే మన ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. బ్లాక్ అండ్ కంచి బార్డర్ వచ్చి మనకి కడి అంచు వస్తుందండి. ఇదంతా కూడా మనకి పోచంపల్లి. ఇది కూడా మనకి టూ సైడ్స్ వస్తుందండి ఈ సారీ కూడా. ఇది కూడా కేవలం 1900 రూపాయలు మాత్రమే. మన వీడియో లెంత్ అయిపోతుందండి, దానివల్ల కొద్దిగా స్పీడ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ సారీ కూడా చూడండి, కలర్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉందండి. చూసారా, మన కంచి బార్డర్ వచ్చింది, కడ్డీ అంచు వచ్చిందండి. కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. ఇది లైట్ ఉల్లిపాయ రంగు అని కూడా చెప్పలేమండి. మంచి కలర్ కాంబినేషన్ ఉంది. డైరెక్ట్గా చాలా బాగుందండి కలర్ ఇది. ఇది కూడా మనకి కేవలం 1900 రూపాయలు మాత్రమే. ప్రతిసారి కూడా మీకు డీటెయిల్గా ఓపెన్ చేసి చూపిస్తాను. మన వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మనం ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతిసారి కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ సారీ ఓపెన్ చేసి చూద్దామండి. మనకి ఈ సారీ అనేది ఎలా వస్తుందో ఒకసారి మీకు చూపిస్తాను. ఒకసారి చూడండి. పళ్ళు వచ్చి మనకి వైలెట్ కాంబినేషన్ వస్తుందండి. పళ్ళు వచ్చి చూసారా, చాలా మంచి కాంబినేషన్లో వచ్చిందండి ఇది. మనకి శారీ మొత్తం అనేది ఎలా వస్తుంది అనేది ఒకసారి చూపిస్తాను. మన శారీ చూసారా, చాలా మంచి కాంబినేషన్లో వచ్చింది శారీ కూడా. ఇదంతా మనకి లైట్ చింతపిక్క కలర్లో వచ్చిందండి. చాలా బాగుందండి కాంబినేషన్ కూడా ఇది. ఈ శారీ కూడా మనకి కేవలం ఇది 1900 రూపాయలు మాత్రమే. మార్కెట్లో 3500 అలా సేల్ చేస్తున్నారు. మన ఆఫర్లో కేవలం 1900 రూపాయలు మాత్రమే. ఈ క్వాలిటీ కూడా మనకి చాలా ఫైన్ క్వాలిటీ వచ్చిందండి. క్వాలిటీ కూడా మంచి కాంబినేషన్ వచ్చి కంచి బార్డర్ వస్తుందండి శారీకి. నెక్స్ట్ వచ్చి మనకి బ్లాక్ కాంబినేషన్ అండి. ఇదైతే నచ్చని వాళ్ళు ఉంటారండి, చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. శారీ కూడా మన పళ్ళు చూసారా, పళ్ళు వచ్చింది పింక్ కలర్ వచ్చి కంచి బార్డర్ వస్తుందండి. మన బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కలర్ ప్లెయిన్ వస్తుందండి బ్లౌజ్. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ వస్తుందండి మనకి. దానికి కూడా మనకి కంచి బార్డర్ అనేది వస్తుంది మనకి. చూడండి మనకి శారీ అనేది ఎలా వస్తుంది అనేది మొత్తం చూపిస్తా. ఈ శారీ చూసారా, మనకి మొత్తం బ్లాక్ కాంబినేషన్లో వచ్చి కంచి బార్డర్ వస్తుందండి. ఇది కూడా మనకి కేవలం 1900 రూపాయలు మాత్రమే. ఇది కూడా మనకి పిల్లల ఆడవాళ్ళకి అయితే చాలా మంచి కాంబినేషన్ అండి. బ్లాక్ అనేది చాలామంది ఇష్టపడతారు, కానీ సెంటిమెంట్గా తీసుకోరు, కానీ ఎక్కువ సేల్ అవుతుందండి బ్లాక్ కూడా మనకి. చాలా బాగుందండి బ్లాక్ శారీస్ ఇందులో కూడా. మనకి నెక్స్ట్ కలర్ వచ్చి మనకి నెక్స్ట్ వచ్చి మనకి ఇదిగోండి వైలెట్ కాంబినేషన్ వస్తుందండి. వైలెట్ కూడా మీకు ఎలా వస్తుంది అనేది చూపిస్తాను. ఇది కూడా మనకి పింక్ కలర్ వచ్చిందండి. ఇది మనకి పింకిష్ రెడ్ అంటారండి. ఇది పింక్ రెడ్ మిక్స్ అయ్యి వస్తుందండి. పళ్ళు కూడా మనకి కలనేత వస్తుందండి పళ్ళు. మనకి శారీ అనేది ఎలా వస్తుంది అనేది ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి ఇది కూడా మనకి చూడండి, ఇది కంచి బార్డర్ వచ్చి ఇందులో యూనిక్నెస్ ఏంటంటే మనకి టెంపుల్ బార్డర్ వచ్చిందండి. కొన్ని కొన్ని శారీస్ మనకి యూనిక్గా టెంపుల్ బార్డర్ డిజైన్ కూడా ఇచ్చారు. ఇది కూడా మనకి చాలా డిఫరెంట్గా వచ్చిందండి శారీ. మీకు ప్రతిసారి కూడా ఓపెన్ చేస్తే ఇది కూడా మనకి కేవలం 1900 రూపాయలు మాత్రమే అండి. ఇందులో ఎటువంటి మిస్టేక్లు కానీ డ్యామేజ్లు కానీ ఏముండవు. ఇవన్నీ ఛాలెంజింగ్ ప్రైస్ 1900 రూపాయలు అండి. ఇందులో మీకు ప్రతిసారి ఓపెన్ చేస్తున్నాను ఎలా ఉంటుంది అనేది ఇది చూడండి. ఇది కూడా మనకి డార్క్ పింక్ కాంబినేషన్. ఇది పళ్ళు కూడా మనకి డిఫరెంట్ కాంబినేషన్లో వచ్చారండి. పళ్ళు చూసారు, ఇది లక్స్ గ్రీన్ కాంబినేషన్ వచ్చిందండి. మనకి శారీ మొత్తం కూడా మనకి డార్క్ పింక్ వచ్చింది చూసారా. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి పోచంపల్లి బార్డర్తో మొత్తం పోచంపల్లి వచ్చి కంచి బార్డర్తో వస్తుంది. కింద కడ్డీ ఇంచు కూడా వస్తుంది, మన పోచంపల్లిలో వస్తుందండి. కలర్ కూడా మంచి కాంబినేషన్ వచ్చిందండి శారీ. ఇది కూడా కేవలం మనకి 1900 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కాంబినేషన్ మనం లైట్ కలర్ చూద్దామండి. ఇప్పుడు దాకా మనం అన్ని డార్క్లు చూసాం, ఒకసారి లైట్ కలర్ అనేది మనకి ఎలా వస్తుందో ఒకసారి చూద్దామండి. ఇది చూడండి, ఇది కూడా మంచి కాంబినేషన్లో వచ్చిందండి. ఇది కూడా మనకి అడ్డదారం వచ్చి క్రీమ్ వచ్చిందండి చూసారా. మనకి పళ్ళు చూసారా గ్రీన్ కలర్. మనకి శారీ అనేది ఎలా వస్తుందో ఒకసారి చూద్దాం. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి మంచి కాంబినేషన్ వచ్చిందండి. చాలా బాగుంది కాంబినేషన్. ఇది కూడా లైట్ కాంబినేషను. ఇప్పుడు దాకా డార్క్ చూసామంటే మంచి లైట్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది కూడా మనకి కేవలం 1900 రూపాయలు మాత్రమే. ఇది పిల్లలకి అయితే మనకి లైట్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. పిల్లలకైతే చాలా బాగా మ్యాచ్ అవుతుందండి లైట్ కాంబినేషన్. ఇందులో మంచి కాంబినేషన్, మంచి మంచి కలర్స్ వచ్చినాయండి ఇది కూడా. నెక్స్ట్ వచ్చి మనకి ఇది కూడా మనకి లైట్ కొద్ది లావెండర్ షేడ్లో వచ్చిందండి. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా లావెండర్ షేడ్లో వచ్చిందండి. మనకు పళ్ళు వచ్చి యాపిల్ గ్రీన్ వచ్చిందండి. పళ్ళు యాపిల్ గ్రీన్ వచ్చి మనకి శారీ మొత్తం కూడా మనకి లైట్ లావెండర్ షేడ్ వచ్చిందండి. ఇదిగో చూసారా, మనకి ఇది కూడా మనకి ఇంకా టెంపుల్ డిజైన్లో వచ్చిందండి. పోచంపల్లి డిజైన్లో కూడా మొత్తం మనకి టెంపుల్ వచ్చి కంచి బార్డర్ వచ్చిందండి. చాలా మంచిగా డిజైన్ అయితే చాలా బాగుందండి ఇది. ఇది కూడా ఎవరు తీసుకుంటారో చూద్దాం. మంచి కాంబినేషన్లో వచ్చిందండి. ఇది కూడా కాంబినేషన్ మధ్య డిఫరెంట్ డిజైన్ కూడా మనకి చాలా యూనిక్నెస్గా డిఫరెంట్గా మొత్తం పోచంపల్లిలో టెంపుల్ బార్డర్ వచ్చిందండి మొత్తం కూడా. ఇది కూడా చాలా మంచి కాంబినేషన్లో ఉంది. ఇది కూడా కేవలం మనకి 1900 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలర్ వచ్చి మనకి ఇది కూడా డార్క్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది కూడా మంచి కాంబినేషన్లో ఉంది. మన పళ్ళు కూడా ఇది కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడండి. ఇది పళ్ళు చూసారా, ఇది చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. Apple greenish red, apple green red combination mix అయ్యి వచ్చిందండి. శారీ మొత్తం కూడా మనకి డార్క్ మెరూన్ కలర్ వచ్చిందండి. ఇది కూడా డిఫరెంట్గా ఉంది. పోచంపల్లి బార్డర్, మొత్తం పోచంపల్లి వచ్చి కంచి బార్డర్ వచ్చిందండి. కడ్డీ అంచుతో మనకి కంచి బార్డర్ అనేది వస్తుందండి. ఇది కూడా మనకి కేవలం 1900 రూపాయలు మాత్రమే. ఇందులో వేరే వేరే కలెక్షన్స్ ఉన్నాయి. అవి కూడా మీకు ఒకసారి నా వాట్సాప్కి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మనకి మెసేజ్ చేస్తే మీకు ఏ శారీస్ కావాలన్నా అవి పంపిస్తాను. ఇది కూడా చూడండి, ఇది మనకి గ్రే కాంబినేషన్ వచ్చిందండి. మంచి కాంబినేషన్ అండి. ఇది కూడా చూసారా, మొత్తం గ్రే కాంబినేషన్ అండి. ఇది సారీ, ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చి పింక్ వచ్చిందండి. మన శారీ మొత్తం కూడా మనకి గ్రే కాంబినేషన్ వస్తుందండి. చూసారా ఇది ఎంత బాగుందో కాంబినేషన్ కూడా గ్రే వచ్చి మనకి కంచి బార్డర్ వస్తుందండి. ఇది కూడా కేవలం మనకి 1900 రూపాయలు మాత్రమే. ఇందులో చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి, మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. మెయిన్ ఇందులో కూడా మనకి ఇందులో ఏది తీసిపోనక లేదు. ఇది చూడండి, ఇదైతే మనకి ఎల్లో కలర్ వచ్చి మ్యాంగో ఎల్లో అండి. ఇది మ్యాంగో ఎల్లో వస్తుంది. ఇది చూసారా, మనకి రెడ్ కాంబినేషన్ వచ్చింది మ్యాంగో ఎల్లోకి. పళ్ళు బ్లౌజ్ వచ్చి మనకి రెడ్ వస్తుంది. మన శారీ మొత్తం కూడా మనకి అదిగో శారీ మొత్తం కూడా మనకి మ్యాంగో ఎల్లో వచ్చింది. ఇది కూడా మనకి డిఫరెంట్గా కంచి బోర్డర్కి మనకి టెంపుల్ బోర్డర్ వచ్చిందండి డిఫరెంట్గా. ఇది కూడా చాలా మంచి కాంబినేషన్లో ఉందండి. ఇది కూడా కేవలం మనకి 1900 రూపాయలు మాత్రమే. మీకు ఏ శారీ కావాలన్నా మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి, హాయ్ అని పెట్టండి. మీరు చూసిన శారీ ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు అందులో కలర్స్ కావాలన్నా కలర్స్ పంపిస్తానండి. ఇవే కాదండి, ఇందులో కలర్స్ ఉన్నాయి. మీకు ఓన్లీ కొన్ని శారీస్ మాత్రమే చూపిస్తున్నానండి. ప్రతిసారి ఓపెన్ చేయడానికి మనకి వీడియో అనేది లెంత్ అయిపోతుంది, దానివల్ల మీకు కొన్ని శారీస్ చూపిస్తున్నానండి. ఇది కూడా బ్లాక్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు వచ్చి మనకి చాలా యూనిక్నెస్గా డిఫరెంట్గా వచ్చిందండి. పళ్ళు వచ్చి మనకి టెంపుల్ బార్డర్ వచ్చింది, పోచంపల్లి టెంపుల్ బార్డర్ వచ్చిందండి పళ్ళు. మనకి శారీ మొత్తం కూడా మనకి బ్లాక్ విత్ మనకి ఇందులో ఆనంద్ బ్లూ, మెరూన్ అన్నీ మిక్స్ అయ్యి వచ్చి మనకి పోచంపల్లి డిజైన్ వచ్చిందండి శారీ మొత్తం కూడా. ఇది కూడా మనకి కంచి బార్డర్ వచ్చి మనకి యాజ్ యూజువల్ టెంపుల్ బార్డర్ వచ్చిందండి డిఫరెంట్గా. ఇది కూడా కేవలం మనకి 1900 రూపాయలు మాత్రమే. ఇందులో ఈసారి మంచి మంచి కలెక్షన్స్తో మీ ముందుకు వస్తానండి. నెక్స్ట్ వచ్చి మనకి కలర్ లైట్ కలర్ చూద్దాం. ఇది లైట్లో మనకి కనకాంబరం షేడ్ వచ్చిందండి. మనకి లైటే, అందులో కూడా మనకి ఒక కనకాంబరం షేడ్ అండి. ఇది కూడా చూడండి సారీ మనకి ఇది పళ్ళు వచ్చి మనకి లావెండర్ షేడ్ వచ్చింది. అలానే కంప్లీట్గా లావెండర్ కాదు, కంప్లీట్గా వైలెట్ కాదు, డిఫరెంట్ షేడ్ వచ్చిందండి. పళ్ళు కలర్ వచ్చి కూడా మనకి పళ్ళు చూడండి, ఇదిగోండి పళ్ళు డిఫరెంట్గా వచ్చిందండి మనకి. అలానే శారీ కలర్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇది కనకాంబరం, అలానే పూర్తి కనకాంబరం షేడ్ రాలేదండి, అలానే లైట్ కలర్ కూడా రాలేదండి. ఇది కూడా మనకి చాలా డిఫరెంట్గా వచ్చిందండి. ఇది కూడా మనకి టెంపుల్ బార్డర్ వచ్చి చాలా మంచి కాంబినేషన్లో వచ్చింది శారీ. ఇది కూడా కేవలం మనకి 1900 రూపాయలు మాత్రమే. మీకు ఏ శారీ కావాలన్నా మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
నెక్స్ట్ కలర్ వచ్చి మనకి గ్రీన్ కాంబినేషన్. ఇప్పుడు వచ్చి మనకి గ్రీన్ కాంబినేషన్ ఒకటి కూడా చూడలేదు, ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. మనకి ఇవే కాదండి కలర్స్, మీకు చూపించి మాత్రం కొన్ని శారీస్ మాత్రమే చూపిస్తున్నానండి. ఇందులో చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి నాకు వాట్సాప్ చేస్తే మీకు ప్రతిసారి కూడా చూపిస్తానండి. చూసారా, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చిందండి, డార్క్ వచ్చిందండి పళ్ళు. డార్క్ వచ్చి మనకి శారీ మొత్తం కూడా గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. చూసారా, శారీ మొత్తం కూడా గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఈ శారీ కూడా కేవలం మనకి 1900 రూపాయలు మాత్రమే అండి. మార్కెట్లో ఇవన్నీ కూడా మనకి 3500 అలా సేల్ చేస్తున్నారు. మనం మాత్రం కేవలం ఇది 1900 రూపాయలు మాత్రమే ఇచ్చేస్తున్నాం. మీకు ఏ శారీ కావాలన్నా వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చి మనకి ఇది కూడా మంచి కాంబినేషన్లో వచ్చిందండి, పింక్ కాంబినేషన్ వచ్చింది. ఇది పింక్ విత్ ఆనంద బ్లూ కాంబినేషన్ అండి. చూసారా, మనకి ఇది పళ్ళు కూడా చాలా యూనిక్నెస్గా వచ్చి టెంపుల్ డిజైన్ వచ్చిందండి పళ్ళు. ఇందాక శారీ వచ్చిందంటే ఇప్పుడు పళ్ళు వచ్చింది. ఈ శారీ మొత్తం చూసారా ఎంత బాగుందో, మొత్తం కూడా ఇది పింక్ కాంబినేషన్లో వస్తుందండి, లైట్ పింక్. అలానే రాణి పింక్ కాదండి, మన లైట్ పింక్ కాంబినేషన్లో వస్తుంది శారీ. ఈ శారీ కూడా మనకి కేవలం 1900 రూపాయలు మాత్రమే. మీకు ఇందులో ఏ శారీ కావాలన్నా మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి. మీకు ఇవే కాదండి, వేరుగా కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా పంపిస్తాను. ఇది చూసారా, లైట్ గ్రీన్ కాంబినేషన్ చూడండి, light green combination with Kanchi border వస్తుందండి. ఇది కూడా వైలెట్ కాంబినేషన్ వస్తుంది. ఇది కూడా చాలా మంచి కాంబినేషన్లో ఉందండి. నెక్స్ట్ కలర్ వచ్చి మనకి మీకు సింపుల్గా చూపిస్తున్నాను, వీడియో ఏదైనా ఇది లెంత్ అవుతుంది, దానివల్ల మనం సింపుల్గా చూపిస్తున్నానండి. ఈ శారీ చూసారా, ఇది కంచి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం మనకి బ్లాక్ కాంబినేషన్, బ్లాక్ కాంబినేషన్లో ఇది మూడు డిజైన్ అండి. మొత్తం మూడు కలర్స్ ఒకే కలర్లో మూడు డిజైన్స్ వచ్చాయండి. ఇది కూడా మ్యాంగో ఎల్లో కాంబినేషన్, ఇది కూడా ఇందులో సెకండ్ డిజైన్ మీకు ఆల్రెడీ ఒకటి చూపించాను, ఇది ఒక డిజైన్లో వస్తుందండి మనకి. నెక్స్ట్ వచ్చి ఈ కలర్ బాగుంటుంది, ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇది వచ్చి పళ్ళు వైలెట్ వస్తుందండి మనకి. పళ్ళు వైలెట్ వచ్చి మన శారీ మొత్తం కూడా మంచి కాంబినేషన్లో వచ్చిందండి. ఇది శారీ చూసారా, చాలా మంచి కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా కేవలం మనకి 1900 రూపాయలు మాత్రమే. ఇదిగో ఇందులో వేరే వేరే కలెక్షన్స్ కానీ వేరే వేరే మోడల్స్ కానీ మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. మీరు ఎప్పుడన్నా మా సైడ్ అన్నవరం సైడ్ వస్తే తప్పకుండా మా ఊరు రండి. ఎవరన్నా ఇక్కడ డైరెక్ట్గా మీకు ఎలా తయారవుతాయి అన్నీ చూపిస్తాను. ఇదైతే చాలా grey, light grey combination with మనకి సిల్వర్ బార్డర్తో వచ్చింది, కంచి బార్డర్ వచ్చిందండి. దీని కాంబినేషన్ ఏంటంటే మనకి పింక్ ఇచ్చారు, పింకిష్ రెడ్ వచ్చిందండి కాంబినేషన్. చాలా బాగుందండి శారీ. ఇది లైట్ కాంబినేషన్లో ఇది ఒకటి చాలా యూనిక్నెస్గా ఉందండి. ఇవే కాదండి, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి, ఇందులో మంచి మంచి కలెక్షన్లు ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలన్నా మా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవే కాదండి, వేరే మోడల్స్ కూడా మీకు పంపించడం జరుగుతుంది. మన దగ్గర 500 నుంచి స్టార్టింగ్లో ఉంటాయి. మీకు ఏ డౌట్లు మీకు నచ్చిన శారీ ప్రతి మోడల్ ఉంటాయి, అన్నీ పంపిస్తాను. మంగళగిరి ఉంటాయి, కంచిపట్టు ఉంటాయి, ధర్మవరం ఉంటాయి, అన్నీ ఉంటాయి. మీకు ఏ శారీ కావాలన్నా నేను పంపిస్తానండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మన వీడియో ఎవరికైనా నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.